హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా హౌస్ అయితే తీసుకొచ్చాడు. తూర్పు ఫేసులో ఉన్న G plus independent house, G+1 independent house చూద్దాం. ఇప్పుడు లోనికి వెళ్ళి తూర్పు ఫేస్లో ఉన్న కింద వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్, పైన వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. G+1. ఇది 103 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే ఇప్పుడు లోనికి వెళ్ళి చూద్దాం. Double bedroom independent house G+1 103 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. చూద్దాం. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అయితే మనం చూసాం. డైనింగ్ హాల్, ఓపెన్ కిచెన్ కలిపి ఉంటుంది చూడండి. Dining hall, open kitchen, ground ఫ్లోర్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ చూడొచ్చు. మంచి అటక్ కూడా ఇచ్చారు పైన. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, మంచి స్పేషియస్గా ఉంటుంది. ఏరియా వచ్చేసరికి యనమలకుదురు నుంచి యనమలకుదురు దగ్గరలో వస్తుందండి ఇది. ఇది రోడ్డుకి చాలా దగ్గర డిస్టెన్స్లో ఉంటుంది. ఇది 63 లక్షలు అయితే రేట్ అయితే చెప్తున్నారు, 63 లక్షలు. ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ వస్తుంది, పైన వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది G+1 కన్స్ట్రక్షన్. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే చూద్దాం ఇప్పుడు లోనికి వెళ్ళి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో చూసారుగా ఎంత స్పేషియస్గా ఉందో హాల్ కానీ ఇది కానీ. 103 గజాల్లో మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి ఇది. ఇంటి ముందు వచ్చేసరికి సిమెంట్ రోడ్డు ఉంటుంది. 24 అడుగుల రోడ్డు అండి. ఇంటి ముందు రోడ్డుకి చాలా దగ్గర డిస్టెన్స్లో ఉంటుంది. ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ బాగుంటుంది. ఏరియా కూడా చాలా చక్కగా ఉంటుంది, కూలింగ్. అలాగే మీరు బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా సౌకర్యం ఉంది, తీసుకోవచ్చు. చూద్దాం. ఆల్మోస్ట్ వర్క్ అయిపోయిందండి. ఫైనల్ టచింగ్ వర్క్లు అయితే ఉన్నాయి. వర్క్ అయితే ఏం లేదు, కంప్లీటెడ్ వర్క్. వర్క్ కంప్లీటెడ్ అండి. రేటు 63 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము అయితే విజిట్ అయితే చేయించగలుగుతాం. మర్చిపోకుండా ఫోన్ చేస్తే మేము విజిట్ అయితే చేయించగలుగుతామండి. చూద్దాం. ఓ కిచెన్ కూడా చూశారు కదా, హాల్, కిచెన్ చాలా ఫైన్గా ఉంటుంది. Thank you PVM.